అందరికీ షలోం, ప్రైజ్ the lord. మనం ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని ధ్యానం చేస్తున్నాము. మన స్టూడెంట్స్, బైబిల్ నేర్చుకుంటున్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా గమనించాలి. ఇది మనం చదువుతున్నటువంటి పుస్తకం తనాక్. ఓకే, మొదటి అధ్యాయం మొదటి వచనం. బెరషీత్ బారా ఎలోహీం అల్ఫటౌ ఎట్ హష్మాయిం వహెట్ హ ఎరెట్స్. ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఏంటంటే ఈ వచనంలో 7 పదాలు ఉన్నాయి. 7 పదాలని మరి యూదులు మెనోరా అంటే ఇది మెనోరా. ఓకే, మెనోరాలో ఉన్నటువంటి స్పెషాలిటీ ఏంటంటే ఇది నిజం మెటల్. ఓకే, మేబీ ఇందులో 18 క్యారెట్ గోల్డ్ ఉన్నట్టుగా చెప్తున్నారు. I don't know, that may be true. Hallelujah. So ఇందులో ఏంటంటే బెరషీత్ ఫస్ట్ పదం, బరా ఎలోహీం ఆల్ఫటో సెంటర్లో ఉంది, హష్మయీం వహే హఅరెట్స్ కదా. హీబ్రూ భాష చాలా తేలిగ్గా ఉంది, మన తెలుగులాగే ఉంది కదా. దాన్ని బట్టి దేవునికి స్తోత్రం. నిజంగా కూడా తెలుగుకి అది సమీపమైన లాంగ్వేజే. మన ఏలాం సంతానం తెలుగు వాళ్ళం. మన డిఎన్ఏ ప్రకారం మనం అందరం కూడా సుమేరియన్ ఎంపైర్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు. సరే, అది మనం వేరే క్లాస్లో దాని గురించి చూద్దాం. ఈవేళ ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం మీదే మనం చూద్దాం. యేసు ప్రభు ప్రకటన గ్రంథంలో చదివితే ఈ మధ్యలో ఉన్నటువంటి దీపస్తంభం, మధ్యలో ఉన్న ఈ దీపస్తంభం దగ్గర నిలబడి నేనే అల్ఫా ఒమేగా అన్నాడు. ఎందుకంటే క్రొత్త నిబంధన అంతా కూడా గ్రీక్లో రాశారు. గ్రీక్లో రాయటానికి దేవుడు కొన్ని భాషల్లో ద్వేషించడం అనేది లేదు. అన్ని భాషల్ని ఆయన ప్రేమిస్తున్నాడు. భాషలకు సృష్టికర్త ఆయన కదా. ఇప్పుడు కొన్ని భూమి మీద మతాలు ఉన్నాయి. ఆ మతాల్లో దేవుడు ఈ భాషలో మాత్రమే మాట్లాడతాడు అనేటువంటి వాళ్ళు ఉన్నారు.
యాక్చువల్గా కయీను నిమ్రోదు మన భాష ఒకటే, మనమందరం ఒకటే అని చెప్పి వన్ వరల్డ్ ఆర్డర్ అనేటువంటి దానికి కారణమైనటువంటి వాడు నిమ్రోదు. సో అంత్యక్రీస్తు కూడా అలాగే చేస్తాడు. మేబీ ఆ టైంలో అందరూ ఒకే భాష మాట్లాడాలి. కొంతమంది మన తమిళ వాళ్ళు చాలా బాధపడుతుంటారు, భయపడుతూ ఉంటారు. ఏంటంటే భారతదేశం అంతా కూడా బ్రిటిష్ వాళ్ళు హిందీ లాంగ్వేజ్ని క్రియేట్ చేశారు. అంతకుముందు హిందీ భాష లేదు. హిందీ భాష పుట్టించిందే బ్రిటిష్ వాళ్ళు. వాళ్ళు ఏం చేశారంటే ఇండియన్స్ అందరూ హిందీ భాష మాట్లాడించాలని చెప్పి అనుకున్నారు. తమిళ్ని పూర్తిగా నాశనం చేయాలనుకున్నాడు బ్రిటిష్ వాళ్ళు. సో ఆ భయం అప్పటి నుంచి మన తమిళులకు ఉంది. భారతీయులు కూడా కొంతమంది అలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. హిందీ ఎవరి మాతృభాష కాదు, తెలుగు మన మాతృభాష, తమిళ వాళ్ళ మాతృభాష. హిందీ ఎవరి భాష? హిందీ వాళ్ళు ఎవరు? రాజస్థాన్ వాళ్ళు కాదు, హిమాచల్ ప్రదేశ్ కాదు, హర్యానా కాదు, ఉత్తరప్రదేశ్ కాదు. వాళ్ళ హిందీ వాళ్ళ మాట్లాడే భాష వేరుగా ఉంటుంది. బీహార్ అది వేరేగా ఉంటుంది, బీహారీ. ఎవరికి కూడా అది మాతృభాషగా లేదు, ఎవరి భాష కాదు. That is okay. అంటే పరలోకం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అన్ని భాషలు ఉంటాయి. దేవుడు నాకు దర్శనంలో కనపడి ఆయన హీబ్రూలో మాట్లాడాడు అని చెప్పేటువంటి వాళ్ళు ఎవరు లేరు. సో ప్రకటన గ్రంథంలో ఆయన గ్రీకు భాషలో మాట్లాడినప్పుడు ఇక్కడ నిలబడ్డాడు, ఆల్ఫా టౌ హీబ్రూ భాషలో. ఆయన గ్రీక్లో చెప్పాడు, నేనే ఆల్ఫా ఒమేగా, మధ్య స్తంభంలో నిలబడి. దాని అర్థం ఏంటంటే ఎలోహీం ఆల్ఫా ఒమేగా నేనే, సృష్టికి కారణం నేనే. ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో యేసు ప్రభు చెప్తున్నటువంటి ఆల్ఫా ఒమేగా, నేనే మొదటి వాడను కడపటి వాడను, అక్కడ నిలబడి చెప్పినటువంటి మాట. దాని అర్థం ఏంటి అని అంటే నేనే సృష్టికర్త, సో నా మీద ఆధారపడి ఉంది అనేటువంటి విషయాన్ని మనం గమనిస్తున్నాం. దాన్ని బట్టి దేవునికి స్తోత్రం. ఇంకొకటి ఏంటి అని అంటే యేసు ప్రభువుకు సంబంధించి చాలా మందికి చాలా రకాలైనటువంటి అనుమానాలు, భయాలు వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. యేసు ప్రభు అసలు చరిత్రలో లేడు అని మాటలు మొన్న ఫేస్బుక్ లో ఎవరో మాట్లాడుతుంటే చూశాను.
So you can read some books. ఇవి కోర్టు కేసులకు సంబంధించింది ఎవిడెన్సెస్. యేసు ప్రభు గురించి అమెరికాలోను లండన్లోను కోర్టులకు వెళ్ళారు చాలామంది. But there are court evidences with me. And this is Jesus archaeological evidence. So I have evidences with me. Of course, నాకున్నటువంటి ప్రత్యక్షతను బట్టి I don't need. God has given me that opportunity to get these books. I thank Lord for that. So I want you to pray for me. I pray for you all. So ఇది మెనోరా గురించి మనం ఇంకా ధ్యానం చేద్దాం. ఇందులో ఉన్నటువంటి మర్మం ఏంటో, ఈ 7 దీపస్తంభాలు అనంటే మెనోరా అంటే ఏంటి అంటే పరలోకానికి దారి మెనోరా. అది ఎలాగా ఏంటి అనేటువంటి విషయాన్ని కూడా మనం చూద్దాం. అంటే ఈ మధ్యలో వాళ్ళ ఇస్రాయేల్ సింబల్ వేశారు. ఎందుకంటే ఇజ్రాయెల్ నుంచి తెచ్చారు దీన్ని. ఒక సహోదరి తెచ్చి అక్కడి నుంచి ఇచ్చింది. God bless her. But I bless Israel. Israel పక్షాన్ని నేను ప్రతిరోజు ప్రార్థన చేస్తాను. సో మీరందరూ ఒక విషయాన్ని గుర్తుంచుకోండి, మన దేవుడు యేసు ప్రభు, ఆ లెఫ్ట్ వాక్కు అయినటువంటి దేవుడు. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఒకవేళ ఎవరైనా మనం విశ్వాసం కోసం ఒకవేళ శ్రమ పడుతున్నామేమో, ఎందుకంటే ఈ మధ్యన ఫేస్బుక్లోను యూట్యూబ్లోను రకరకాల వాళ్ళు విమర్శలు చేస్తున్నారు క్రైస్తవ్యాన్ని. అంతకుముందు అలా చేసేవాళ్ళు కాదు. ఎందుకంటే స్వామి వివేకానంద క్రైస్తవ్యాన్ని ఎంతగానో మరి మెచ్చుకోవడం మాత్రమే కాకుండా నేను ఒక హిందువుగా ఆయన అన్నమాట, చర్చికి వెళ్ళినప్పుడు ఒక క్రైస్తవులాగా ప్రార్థన చేస్తాను, మసీదుకి వెళ్ళినప్పుడు ఒక ముస్లింలాగా ప్రార్థన చేస్తాను, అదే నేను నిజమైన హిందువుని అంటానికి మరి రుజువు అని చెప్పి ఆయన చెప్పారు. సో ఇప్పుడు వస్తున్నటువంటి సిస్టమ్ ఏదైతే ఉందో అది ఇన్సెక్యూరిటీతో వస్తుంది. ఇన్సెక్యూరిటీ వలన వచ్చేటువంటి ప్రాబ్లం ఏంటి అంటే, నన్ను ఎవరో కొట్టేస్తారు, నన్ను ఎవరో నాశనం చేసేస్తారు అనేటువంటి మెంటాలిటీ మనల్ని క్రూయల్గా మార్చేస్తారు. బలహీనులు ప్రమాదకరమైన వాళ్ళు, పిరికి వాళ్ళు ప్రమాదకరమైన వాళ్ళు. పిరికి వాళ్ళు ఇప్పుడు హంతకులందరూ కూడా ఒకప్పుడు చాలా పిరికి వాళ్ళు, వాళ్ళు ధైర్యంతో చేయరు. ఓకే, గమనించండి. ఈ యొక్క పిరికితనాన్ని నూరు పోసేటువంటి వాళ్ళందరూ కూడా అసలు దేశానికే మంచిది కాదు. ఈవేళ ఒక మతాన్ని ద్వేషించవచ్చు, రేపు వేరే కులాల వాళ్ళని వాళ్ళు ద్వేషించుకుని వాళ్ళు హత్యలు చేసుకునేటువంటి ప్రదేశానికి పరిస్థితికి వెళ్ళేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సో రాబోయేటువంటి పేదరికంలో చాలా ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మనం క్రైస్తవులందరూ కూడా ప్రార్థన చేయాలి. ఎందుకంటే అంత్యక్రీస్తు రాకముందు ప్రపంచమంతా కూడా ఒక రకమైనటువంటి పేదరికం వచ్చేసి, కష్టాలు వచ్చేసి, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నేను మీకు సహాయం చేస్తానని అతను వస్తాడు. సో అది కొంచెం ప్రమాదకరం. ఎందుకనంటే నిమ్రోద్ గురించి మనం చెప్పుకున్నప్పుడు ఆ విషయాలు నేను మీకు చెప్తాను. నిమ్రోద్ అందరికీ ఆహారం పెట్టాడు. He never left them. ఆహారం పెట్టాడు, వాళ్ళను వాడుకున్నాడు, but he gave them food. So రాబోయే రోజులు ఎలా ఉంటుంది, at least you give me food, provide me food. స్త్రీలు ఎలా ఉంటారంటే at least for the name sake, నాకు భర్తగా ఉండు అట్లీస్ట్ అనేటువంటి పరిస్థితి, దారుణమైనటువంటి పరిస్థితులు ప్రపంచాన్ని అలుముకుంటాయని బైబిల్లో రాయబడింది. సో ఆ టైంలో అంత్యక్రీస్తు వస్తాడు. కానీ అతను వచ్చిన తర్వాత అతను చాలా వాగ్దానాలు చేస్తాడు. కానీ అప్పుడే యుద్ధం, చాలా పెద్ద యుద్ధాలు జరుగుతాయి. సో మనం ప్రవచనాల మీద వెళ్దాం. కానీ మొట్టమొదటిగా ఆది కాండంలో మనం ఉన్న మొదటి వచనం, మొదటి వచనంలో ఉన్నటువంటి మెనోరా గురించి మరి నెక్స్ట్ క్లాస్లో నేను చెప్తాను. సో మీరందరూ రెడీ అవ్వండి. మెనోరా గురించి మనం నేర్చుకున్న తర్వాత దీనికి సంబంధించి కొన్ని నెంబర్స్, ఓకే, మ్యాట్రిక్స్ వాటి గురించి కూడా నేను చెప్తాను. తర్వాత ఇది ఒక రకమైనటువంటి రాసుల గురించి కూడా నేను చెప్తాను. సో ఇవి మన యొక్క రాబోయేటువంటి రోజుల్లో మనం చెప్పుకున్నటువంటి lessons. Thank you. God bless you. మనం నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం. May God be with you. Amen.